మన సారుడు మన ఎలక్షన్ ఉండాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏమైతుంటే మీకు వాళ్ళు వచ్చినప్పుడు ఇస్తారా?
అరే నా అడ్డం పెట్టి పడేసిన. దించా బాబు, దించు.
లో 50,000 ఎకరాల ఆయకట్టు మాత్రమే. ఇవాళ ఆయకట్టు దేవాలయాల కింద ఎంత ఉన్నది? 5.5 లక్షల ఆయకట్టు వచ్చింది. ఒక జనగామలో 2 లక్షల ఆయకట్టు పైన పెరిగింది. ఆ జనగామ పోయిండ్రు, వేములవాడ రాజన్న దగ్గర పోయిండ్రు, అనేక గుళ్ళు మన గ్రామంలో ఉండే ప్రతి గుడి కూడా మా ఎమ్మెల్యే సార్కి తొందరగా న్యాయం చేయమని చెప్పేసి కూడా మీ అందరు కోరిండ్రు. అందుకే 2 నెలలు 3 నెలల దాకా ఎవరు కూడా నిలబడరని చెప్పేసి అంటారు. కానీ దృఢ నిశ్చయంతో 2 నెలలుగా ఫిజియోథెరపీ గారు మిగతా కూడా కంటిన్యూస్ గా చేయడం. నేను ఎక్కడైతే కేసీఆర్ గారి భవనంలో పడ్డానో ఆ రోజు కేసీఆర్ గారితో కాళేశ్వరం అటెండ్ కావడానికి పోయినాం. కాళేశ్వరం మీద కూడా కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, అదేవిధంగా ఇద్దరు మనం బదనాం చేసే పని మొదలు పెట్టిండ్రు. జస్టిస్ ఘోష్ కమిషన్ అని ఒకటి వేసిండ్రు. పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మీరు ఇప్పటికైనా కూడా దాని గురించి తెలుసుకోండి, అవసరమైతే పోయిరండి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశం అంటే అత్యంత తక్కువ 100 మీటర్ల నుంచి 640 మీటర్ల నీళ్ళు తీసుకోపోయిన ప్రాజెక్టు భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడా లేదు. అది ఒక కాళేశ్వరం మాత్రమే. అటువంటి పెద్ద ప్రాజెక్ట్ ని అత్యంత తక్కువ సమయంలో కంప్లీట్ చేసింది కూడా కేసీఆర్ గారి ప్రభుత్వమే. కేసీఆర్ గారికి ఇక్కడ నీళ్లు కావాలంటాడు. మనం ఏమడుగుతాం? తపాస్పల్లిలో ఎత్తుగడ్డ ఉన్నది కాబట్టి ఇక్కడ నీళ్లు కావాలి, కింది వాటికి కావాలంటాం. అంతే తప్ప అన్ని కూడా రాజకీయ నాయకులు నిర్ణయించరు కదా, ఇంజనీర్లు నిర్ణయిస్తారు.
అవన్నీ నిర్ణయించిన దాన్ని కూడా కేసీఆర్ గారి మీద బదనాం పెట్టేసి కాళేశ్వరంలో 2 పిల్లర్లు కుంగిపోతే రిపేర్ చేయకుండా ఇవాళ క్రిమినల్ మైండ్ తో ఆలోచిస్తున్నది ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, ఒక నెల రోజులు మనకు ప్రభుత్వం ఇచ్చినట్లయితే ఇవాళ కాళేశ్వరంలో రిపేర్ చేసి ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చే బాధ్యత మనం ఎత్తుకుంటాం. ఇంకొక 2.5 సంవత్సరాల తర్వాత కూడా ప్రభుత్వం మనదే వస్తుంది, వాటిని రిపేర్ చేపిస్తాం. ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రతి ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చేది ఇదే కాళేశ్వరంతోని, ఇదే కొండపోచమ్మ ద్వారా, రంగనాయక సాగర్ ద్వారా, అన్నపూర్ణ ద్వారా, అదేవిధంగా మిడ్ మానేర్ ద్వారా, ఇవాళ బస్వాపూర్ ద్వారా ఎక్కువ చెప్పేసి అనుకుంటున్నాం. యూరియా ఎక్కువేయడం కాదు, ఉన్న యూరియా రావట్లేదు. పొద్దున 4 గంటలకు కోడి కోయకముందే మనందరం కూడా లేస్తా ఉన్నాం. లేచి అలా యూరియా బస్తా ఇలా దొరికితే చాలురా అని చెప్పేసి అనుకుంటున్నాం. పిఎస్సిఎస్ ముందు క్యూలు, ఇవాళ షాపుల ముందు క్యూలు. ఆ షాప్ దగ్గర పోతే ఏమంటారు వాళ్ళు, యూరియా తీసుకుంటున్నాం కాబట్టి ఇంకోటి కూడా మా పీడి మంది తీసుకోమని చెప్పేసి అంటాడు. ఇలా మిగతా కూడా రేట్లు పెంచిండు, 300 400 యూరియా కాకుండా మిగతా వాటికి పెంచిండు. ఆ యూరియా స్టోరీ కూడా మీ అందరికి తెలవాలి. 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఎప్పుడైనా మీరు యూరియా కావాలి దొరికిందా లేదా? ఇవాళ దొరుకుతున్నదా? ఇవాళ దొరుకుతున్నదా? కేసీఆర్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.